శివకేశవులు ఒకే చోట కొలువుదీరిన ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి వాటిల్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటి. అలాగే ఇక్కడ శివుడు, వెంకటేశ్వరుడు రెండు గర్భాలయాలలో దర్శనమిస్తూ కనిపిస్తారు. ఈ ఆలయంలోని శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. అంటే శివలింగంపై ప్రత్యేకంగా గీతలు కనిపిస్తాయి. అరుదైన శివలింగాల్లో ఒకటిగా పిలిచే ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించి పూజిస్తే కోటి రేట్లు పూజ చేసిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో ఒక విశేషం ఉందండి. మామూలుగా చేసే అభిషేకంతో పాటు పొగలు గక్కి నీటితోని అభిషేకం చేస్తారు. ఇది ఒక వింత అయితే, మరో వింత ఏంటంటే ఆ నీళ్లు రెప్పపాటు కాలంలోనే స్వామి పాదాలను చేరుకోగానే చల్లగా మారిపోతాయి. ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉందనే విషయం ఆధారాలు లేకపోయినా 12వ శతాబ్దంలో సేవన వంశానికి చెందిన సింహానుడు అనే రాజు పునర్నిర్మించడంతో అందరికీ తెలిసిందని చెబుతారు. మరి ఈ ఆలయం ఎక్కడుందో తెలుసా? ఈ ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్ జిల్లా నుంచి దాదాపుగా 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.